అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటల వల్ల పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు అడ్డంగా ఇరుక్కుపోయినారు. ఆల్రెడీ పది మంది ఎమ్మెల్యేలలో దాదాపు ఐదారు మంది ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేశారు. ఆ అఫిడవిట్లో వాళ్ళు ఏమని ఇచ్చిర్రు? మేము పార్టీలు మారలేదు, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీతో మంచిగానే సత్సంబంధాలు ఉన్నాయి, మేము కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు, కేవలం ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని కలవడానికి పోయినాం, మా కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం పోయినాం, మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి కాబట్టి ఆయనను కలిసి రేవంత్ రెడ్డి గారిని కలిపియండి అని చెప్పినాం, పొంగులేటి త్రూ పోయినాం, లేకపోతే జూపల్లి త్రూ పోయినాం, కాంగ్రెస్ పార్టీ మంత్రుల త్రూ పోయి రేవంత్ రెడ్డి గారిని కలిసినాము. రేవంత్ రెడ్డి ఉత్తగానే మేము పెద్ద మనుషుల ఎక్క పోయినాం కాబట్టి మాకు కండువ కప్పిండు, అది కాంగ్రెస్ పార్టీ కండువ కాదు, అది దేవుని కండువ, అదేదో మేము పెద్ద మనుషులం కాబట్టి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలం కాబట్టి మాకు కండువ కప్పేటటువంటి కార్యక్రమం చేసిండు తప్ప మేము కాంగ్రెస్లో చేరలేదు అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి, అట్లనే చాలా మంది గూడెం మైపాల్ రెడ్డితో పాటు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు దాదాపు నలుగురు ఐదుగురు సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసిరు. అంటే మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్ లోనే ఉన్నాము అని చెప్పి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల వల్ల ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అడ్డంగా దొరికిపోయినారు, అడ్డంగా ఇరుక్కుపోయినారు. ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అడ్వకేట్ కూడా టైం అడిగిండు. అంటే స్పీకర్ సార్ నిర్ణయం తీసుకోవడానికి టైం కావాలి, ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసుడుతోటే పని అయిపోతుందా, కొంత టైం ఇస్తే దాన్ని బట్టి ముందుకు పోతాము. అట్లనే అసెంబ్లీ సెక్రటరీ కూడా ఆయన చాలా క్లియర్ కట్ గా కోర్టు దృష్టికి తీసుకుపోయిండు. స్పీకర్ ఎక్కడ కూడా ఆయన ఏది రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తలేడు, స్పీకర్ ఎక్కడ కూడా కోర్టు పరిధి దాటలేడు, స్పీకర్ తన పరిధిలో తాను ఉన్నాడు, ఆయన కొంచెం డిసిషన్ తీసుకోవడానికి టైం పడుతుంది, కొంచెం డిసిషన్ తీసుకునేదాకా ఓపిక పట్టండి అని చెప్పి ఆయన కూడా ఒక అఫిడవిట్ దాఖలు చేసిండు. తర్వాత పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన యాక్షన్ తీసుకుంటారు, కొంత టైం కావాలని చెప్పి కూడా ఆయన కూడా సుప్రీంకోర్టుకు చెప్పిండు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. కానీ ఎమ్మెల్యేల వర్షన్ ఏంది? అసలు ఎమ్మెల్యేలు మేము పార్టీలు మారలేదు, మేము బీఆర్ఎస్ లోనే ఉన్నాము అని చెప్పి ఎమ్మెల్యేలు చెప్పారు. రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి ఒక్క మాట వల్ల పది మంది ఎమ్మెల్యేలు అడ్డంగా దొరికిపోయినారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల వ్యవహారం కనబడుతున్నది. ఎట్లనో అట్లా తప్పించుకునేటటువంటి ప్లాన్ చేసిరు. లేదు లేదు సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు నడుస్తూ ఉన్నాయి, సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి తప్ప మేము పార్టీలు మారలేదని చెప్పి చెప్పడానికి ప్లాన్ చేసిరు. కానీ అది వర్కౌట్ కాలే. ఎట్లా వర్కౌట్ కాలేదనేది ఇది చూద్దాం. అట్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ఎన్నికల పైన కూడా మాట్లాడిండు. ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిరు. ఆ పిటిషన్ ఆల్రెడీ ట్రయల్స్ నడుస్తూ ఉన్నాయి. సుప్రీంకోర్టు మళ్ళీ నాలుగో తారీఖు ఏప్రిల్ ఏది బుధవారం రోజు మళ్ళీ సుప్రీంకోర్టులో విచారణ ఉన్నది. ఆల్రెడీ కేసు నడుస్తుంది, పెండింగ్ లో ఉంది కేసు. పెండింగ్ లో ఉన్నటువంటి కేసును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్తాడు? అసలు ఉప ఎన్నికలే రావు అధ్యక్ష, ఉప ఎన్నికలను ఉత్తదే అధ్యక్ష, ఎక్కడ ఉంటుంది అధ్యక్ష ఉప ఎన్నికలు? అప్పట్లో మరి కాంగ్రెస్ వాళ్ళు కూడా బీఆర్ఎస్ లో పోయిరు కదా, అప్పుడు వచ్చినాయి ఉప ఎన్నికలు, ఇప్పుడు ఎట్లా వస్తాయి అధ్యక్ష? ఇదంతా కరెక్ట్ కాదు, ఇదంతా రావు అని చెప్పి కోర్టు చెప్పేటటువంటి నిర్ణయాన్ని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఇప్పుడు రాజ్యాంగం ఉన్నది, చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానం ఉన్నది, బీఆర్ఎస్ వాళ్ళు పిటిషన్ దాఖలు చేసిరు. కోర్టు న్యాయస్థానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కోర్టు తీర్పే ఫైనల్ కదా. కోర్టు తీర్పు ఇవ్వకుండా ముందు రేవంత్ రెడ్డి సారే తీర్పిస్తున్నాడు. రావు అధ్యక్ష ఉప ఎన్నికలు ఎట్లొస్తాయో చూస్తామంటాడు. రావట ఉప ఎన్నికలు అంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు ధీమా వ్యక్తం చేస్తున్నాడు. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు చెప్తున్నాడు ఉప ఎన్నికలు రావు, మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు అంటున్నాడు. సరే, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి వినండి. క్లియర్ కట్ గా చెప్పేసిండు. అవును, మీరు గతంలో మా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో పోయినటువంటి వ్యక్తులకేమో మంత్రి పదవులు ఇచ్చిర్రు, అట్లా మేము ఎవరికి కూడా మంత్రి పదవులు ఇయ్యలేదు, మేము ఆ పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను గట్లనే ఉంచడం. అంటే ఆయన ఒపీనియన్ ఏంది ఇట్లా మాట్లాడిందంటే, మేము ఎమ్మెల్యేలను తీసుకున్నాం, మా పార్టీలోకి పది మంది ఎమ్మెల్యేలు వచ్చినారు అన్నట్టే కదా లెక్క, అట్లా మాట్లాడినట్టే కదా. సరే, మీరు నమ్మకపోతే ఒకసారి ఈ వీడియో చూడండి, ఆయనే చెప్తాడు. చెప్పండి సార్,
అంటే ఇప్పుడు ఎట్లా మాట్లాడతారంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఒకే చట్టం ఉంది కదా అధ్యక్ష. స్పీకర్ పదవి స్పీకర్ పదవి ఉంది, విప్పు పదవి విప్పు పదవి ఉంది, ప్రతిపక్షం ప్రతిపక్షమే ఉంది. ఆనాడు ఎమ్మెల్యేలు మారితే మీరు మంత్రులు చేశారు, కనీసం మేము అట్లా కూడా చేయలేదు. మారినా మారలేదంటే వాళ్ళు మేము మారనే లేదు, ముఖ్యమంత్రిని అభివృద్ధిలో కలిసి వచ్చినామంటారు. ఆ మీరు మంత్రులు చేసిన వాళ్ళు మంత్రులు పదవి ఉంది, ప్రతిపక్షం ప్రతిపక్షమే ఉంది.
వినండి,
ఆనాడు ఎమ్మెల్యేలు మారితే మీరు మంత్రులు చేశారు, కనీసం మేము అట్లా కూడా చేయలేదు. మారినా మారలేదంటే వాళ్ళు మేము మారనే లేదు, ముఖ్యమంత్రిని అభివృద్ధిలో కలిసి వచ్చినామంటారు.
వినరా?
ఆ మీరు
ముఖ్యమంత్రి అభివృద్ధి కోసం కలిసి వచ్చినామని చెప్పి ఎమ్మెల్యేలు చెప్పిరట, పది మంది ఎమ్మెల్యేలు. గతంలో మా పార్టీలోకి వెళ్ళి పోయిన వాళ్ళని మీరు మంత్రులు చేసిర్రు, మేము అట్లా మంత్రులను చేయలేదు, కానీ ఎమ్మెల్యేలు మా దాంట్లోకి వచ్చిర్రు, మేము కేవలం ఎమ్మెల్యేలు లెక్కనే చూసినాం, ఇంకా మంత్రి పదవులు ఇయ్యలే, అంటే మేము కూడా మంత్రి పదవులు ఇయ్యాలన్నా చెప్పుర్రి అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఓపెన్ గా చెప్పినట్టే కదా, ఎస్ మా దాంట్లోకి ఎమ్మెల్యేలు వచ్చిర్రు, పార్టీలు మారిర్రు అని చెప్ప చెప్పినట్టే కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు స్పీకర్ సార్ ఏమడుగుతున్నది, నిజంగానే పది మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారిర్రా, నిజంగా వీళ్ళు పార్టీలు మారితే వీళ్ళపైన ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు, వీళ్ళపైన అనర్హత వేటు ఎందుకు వేస్తలేరు, వీళ్ళు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు పార్టీకి మోసం చేసిర్రు, అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ జనాలను కూడా మోసం చేసిర్రు, మరి మోసం చేసినటువంటి ఎమ్మెల్యేలను సస్పెండ్ చేయాలి కదా, మళ్ళీ ఉప ఎన్నికలు రావాలి కదా. కాన్స్టిట్యున్సీ జనం కూడా అదే కోరుకుంటారు, కారు గుర్తు పైన ఓటేసి ఈయన పోయి షేయి గుర్తులు పడ్డాడు, మేము మళ్ళీ ఎన్నికలలో మళ్ళీ కారుకో షేకో పూకో వేస్తాం మా ఇష్టం అని చెప్పి జనాలు కూడా అనుకుంటారు కదా. జనాల ఒపీనియనే ఫైనల్ కదా, జనాలు ఏ పార్టీ కోటేస్తే ఆ పార్టీ ఫైనల్ అన్నట్టు కదా. కానీ అట్లా లేదు, ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ కోటేస్తే పోయి కాంగ్రెస్ లో పడ్డారు, అప్పుడు జనాలకు కూడా నచ్చదు కదా. అప్పుడు వీళ్ళు కోర్టుకు పోయారు, మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా వీళ్ళు రాజీనామా చేయాలి, వీళ్ళు కాంగ్రెస్ ఇష్టం అంటే కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేయమనండి, మేము బీఆర్ఎస్ నుండి కొత్త అభ్యర్థులను పెట్టుకుంటాం, మళ్ళీ ఎలక్షన్స్ లో పోటీ చేస్తామని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు వేసినటువంటి పిటిషన్. ముఖ్యమంత్రి గారు ఓపెన్ గా చెప్తున్నారు, ఎస్ మా పార్టీలోకి వచ్చిర్రు, తీసుకున్నాం, వాళ్ళకి మంత్రి పదవులు ఇయ్యలే, మా పార్టీలోకి వెళ్ళి మీరు తీసుకున్న మంత్రి పదవి ఇచ్చారు, మేము ఇయ్యలేదు అని చెప్తున్నాడు. అంటే ఓపెన్ గా మేము తీసుకున్నాము, మా దాంట్లోకి వచ్చిర్రు ఎమ్మెల్యేలు అని చెప్తున్నాడు, అభివృద్ధి కోసం వచ్చిర్రు అంటున్నాడు. ఆల్రెడీ మీకు వినిపించాడు, రెండు సార్లు వీడియో స్కిప్ చేసి మరి వినిపించిన, ఇంకుంటది మాట్లాడేది.
మంత్రులు చేసిన వాళ్ళు మంత్రులు చేసిన వాళ్ళు డిస్క్వాలిఫై కాలేదు, ఉప ఎన్నికలు రాలేదు. బాజాబ్తా గవర్నర్ దగ్గర పోయి మంత్రులే చేసి ఐదేళ్ళు మంత్రి, పదేళ్ళు ఒక ఆయన ఎనిమిది ఎనిమిదిన్నర ఏళ్ళు, మా అక్క నాలుగు నాలుగున్నర ఏళ్ళు మంత్రి చేసింది. ఎన్నడూ ఉప ఎన్నికలు రాలే. కానీ ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే వచ్చే వారమే ఉప ఎన్నికలు, వచ్చే వారమే ఉప ఎన్నికలు అంటున్నారు అధ్యక్ష. ఎట్లా వస్తాయి అధ్యక్ష? చట్టం మారలే.
న్యాయం మారలే, స్పీకర్ ఆఫీసు సేమే ఉంది, పాలకపక్షం ప్రతిపక్షం అట్లనే ఉంది, రాజ్యాంగం అసలే మారలేదు.
అవు
ఇంకెట్లొస్తే అధ్యక్ష ఉప ఎన్నిక నాకు అర్థం కాలేదు. ఏ రాజ్యాంగం ప్రకారం వస్తాయి అధ్యక్ష? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారము గత అనుభవాల దృష్ట్యా గత అనుభవాల దృష్ట్యా ఎప్పుడు కూడా పార్లమెంట్ ప్రాక్టీసెస్ లో ప్రాక్టీసెస్ అండ్ ప్రొసీజర్స్ అని ఉంటాయి అధ్యక్ష. చట్టంలో గ్రే ఏరియా ఉన్నప్పుడు గతంలో ఎలాంటి విధి విధానాలను ఆచరించారు, సాంప్రదాయాలు ఎట్లున్నాయని చూస్తారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏ సాంప్రదాయాలని సభ ఆచరించిందో అచ్చం అదే సాంప్రదాయాలను మనం ఆచరిస్తాం అధ్యక్ష. అంతే కదా అధ్యక్ష? తమరైనా నేనైనా సేమ్ సాంప్రదాయాలనే ఆచరిస్తాం కదా అధ్యక్ష. సో అందుకోసమని బుక్ కూడా రూల్ బుక్ కూడా మారలే అధ్యక్ష, బుక్ కూడా ఇదే ఉంది. బుక్ వారు రాసిందే అధ్యక్ష. ఆ రోజు కమిటీ వేసి ఈ ఈ బుక్ ఎవరెవరు కూర్చొని రాసిన అధ్యక్ష, దీంట్లో పేర్లు కూడా ఉంటాయి అధ్యక్ష. ఏ ఉంటుంది ఉంటుంది పేరు ఉంటుంది. వాళ్ళే వాళ్ళు ఈ కమిటీలు ఎవరున్నారో కూడా ఇందులో పేర్లు ఉంటాయి.
చెప్తాడు, ఓపెన్ చెప్తాడు.
ఆయన అడుగులో ఈయన నడుస్తా అంటే మడుగులో పడతాం, సడుగులు ఇరుగుతాయి అధ్యక్ష. అట్లాంటి అట్లాంటి వాటి చేయం అధ్యక్ష. సాంప్రదాయాలను పాటిస్తామని అంటున్నాం అధ్యక్ష. ఈ ఈ సభ కొన్ని సాంప్రదాయాల ప్రాతిపదికన సభ నడుస్తుంది అధ్యక్ష. నేనున్న సభ్యులందరికీ, ఇక్కడ ఉన్న మిత్రులకు, సభ్యులకు, ఆశించటంలో ఒక ఆయన అయితే ఆల్రెడీ నేను అభ్యర్థి ఆయన ప్రచారం చేస్తున్నాడు. పాపం ఆయన అమాయకుడు, ఉన్న మంత్రి పదవి ఊడవిక్కిరు పంచగట్టుకుర్రు ఆయన ఆయన నానాడు మా ముందు
తాటికొండ రాజయ్య గురించి చెప్తున్నాడు, తాటికొండ రాజయ్య గురించి చెప్తున్నాడు. ఈ విధంగా మాట్లాడుతూ వచ్చిండు, చాలా అంశాలు డిస్కస్ చేసిండు, కానీ ఓపెన్ గా చెప్పిండు ఉప ఎన్నికలు రావు. ఆ వీడియో కూడా ఇలానే ఉంటుంది, నేను నిన్ననే ఆల్రెడీ వీడియో కూడా చేసిన, నేను మీకు చూపిస్తా.
పంచగట్టుతున్నాడు అధ్యక్ష. అధ్యక్ష, నేను తమరి ద్వారా ఎవరైతే ఉన్నారో సభ్యులు ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు.
చెప్తాడు ఇప్పుడు.
ఏ ఉప ఎన్నికలు రావు, ఏ ఉప ఎన్నికలు రావు. వారు వారి వారి ఉప ఎన్నికలు వారు కోరుకున్నా రావు. ఎందుకంటే ఒకవేళ వారు ఇటు వచ్చినా అటు వచ్చినా ఎటు వచ్చినా ఏ ఉప ఎన్నికలు రావు. అత
విన్నారు కదా, ఏ ఉప ఎన్నికలు రావు, వచ్చే అవకాశం లేదు అని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి మాట. కానీ ఓపెన్ గా చెప్పేసిండు. ఒకవైపు ఏమో సుప్రీంకోర్టు అసలు వీళ్ళు పార్టీలు మారిరా లేదా మాకు ఆన్సర్ ఇవ్వండి అని చెప్పిర్రు. తర్వాత వీళ్ళకి నోటీసులు పంపించారు ఎమ్మెల్యేలకు, పార్టీ మారిన వాళ్ళకి. ఎమ్మెల్యేలు ఆ సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసారు, లేదు మేము పార్టీ మారలేదు, ఈ పార్టీలోనే ఉన్నాము అని చెప్పినారు. కానీ ముఖ్యమంత్రి గారు ఈరోజు చెప్పేసినారు, ఎస్ పార్టీలు మారిరు, మేము తీసుకున్నాం, అభివృద్ధి కోసం ఆ పార్టీలోకి వచ్చిర్రు, మీ లెక్క మేము ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వలేదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట. అంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఒక్క మాట ఎమ్మెల్యేలను అడ్డంగా ఇరికించేటటువంటి కార్యక్రమం కనబడ్డది. దొరికిపోయారు ఎమ్మెల్యేలు, అడ్డంగా ఇరుక్కోపోయారు. ఇప్పుడు ఎమ్మెల్యేలలో అనర్హత వేటు ఉంటుందా ఉండదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఏప్రిల్ రెండవ తారీఖు ఉన్నది అనుకుంటా, ఏప్రిల్ రెండవ తారీఖు బుధవారం నాడు ఏదో ఉన్నట్టుంది అనుకుంటా. ఇది సుప్రీంకోర్టులో మళ్ళీ విచారణ. ఆ రోజు ఏం జరుగుతుందో కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఉప ఎన్నికలు లేవు అని చెప్తున్నాడు. సరే, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, కోర్టులో కేసు ఉంది, సరే ఆయన ఒపీనియన్ ఆయన వ్యక్తిగతంగా చెప్పిండు అయిందా అనే సెకండరీ. కానీ కోర్టులో కేసు ఉన్నప్పుడు అసెంబ్లీలో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఉప ఎన్నికలు ఉండవు అధ్యక్ష అంటున్నాడు అంటే అంటే కోర్టు కంటే ముందు ఈయనే తీర్పిస్తున్నాడా? ఇప్పుడు కోర్టు తీర్పియాలి, కానీ ఈసారే తీర్పిస్తున్నాడంటే మరి ఎట్లా అంటే కోర్టును నమ్మొద్దన్నట్ట, చట్టాలను నమ్మొద్దన్నట్ట? అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్స్ వస్తున్నాయి ఇక్కడ. అంటే ముఖ్యమంత్రి గారు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు? ఉప ఎన్నికలు లేవు అని ఎందుకు చెప్తున్నారు? కోర్టు చెప్పాలి, న్యాయస్థానం డిసైడ్ చేస్తుంది ఉప ఎన్నికలు ఉంటాయా ఉండయా అని న్యాయస్థానం చెప్తుంది. కేసు కొట్టేసిన తర్వాతనో కేసు లేకపోతేనో అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పొచ్చు, ఎస్ అసలు ఉప ఎన్నికలు లేవు, కోర్టు కూడా కొట్టేసింది కేసు అని చెప్పొచ్చు. లేదా కోర్టులో కేసు లేకపోయినా కూడా చెప్పొచ్చు ఉప ఎన్నికలు రావు అని చెప్పి. స్వయాన సుప్రీం కోర్టులో కేసు ఉన్నది, సుప్రీంకోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తా ఉన్నది, వాయిదాలు అయితా ఉన్నాయి. అప్పుడు ముఖ్యమంత్రి గారు ఉప ఎన్నికలు లేవు అధ్యక్ష అని చెప్పడం ఏంది? అంటే న్యాయస్థానంలో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి గారు ఎట్లా చెప్తారు? ఇప్పుడు కోర్టు స్పీకర్ సార్కు చెప్పిర్రు, స్పీకర్ సార్ కోర్టుకు చెప్పాలి. స్పీకర్కు కోర్టుకు మధ్య నడుస్తున్నటువంటి అంశం మధ్యలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు స్పీకర్ సార్ చెప్పాలి అసలు వీళ్ళు అర్హులా అనర్హులా, వీళ్ళు ఎమ్మెల్యేలు పార్టీలు మారిరా లేదా, అసలు వీళ్ళ వ్యవహారం ఏంది, వీళ్ళ కథ ఏంది అనేది స్పీకర్ సార్ కోర్టుకు చెప్పాలి. స్పీకర్ సార్కి టైం ఇచ్చింది కోర్టు, రెండో తారీఖు స్పీకర్ సార్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఇంటరప్ట్ అయ్యి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. గతంలోనే ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టును ఏదో అన్నట్టున్నారు, సుప్రీంకోర్టు ముఖ్యమంత్రి గారికి పైన సీరియస్ అయినారు, అవన్నీ కూడా మనం చూస్తాం. తర్వాత ముఖ్యమంత్రి గారు ట్విట్టర్లో పెట్టినారు, రాజ్యాంగాన్ని నేను ఎక్కడ కూడా ఉల్లంఘించను, రాజ్యాంగాన్ని గౌరవిస్తా, చట్టాలను గౌరవిస్తా, న్యాయస్థానాన్ని గౌరవిస్తా, నేను ఎక్కడ కూడా తప్పు మాట్లాడను, ఏదైనా ఇబ్బంది అయితే నన్ను క్షమించండి అని చెప్పి I'm sorry అని కూడా గతంలో ఆయన ట్వీట్ చేసిండు. ఆ ట్వీట్ చేసినటువంటి దాఖలాలు మనం చూస్తాం. సుప్రీంకోర్టు హైకోర్టుకో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సారీ చెప్పిండు, ఇవన్నీ మనం చూస్తాం. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఈ మాటలు కాంట్రవర్సీలో ఉన్నాయి అనేది కొంత చర్చాంశకంగా మారింది. ఎందుకంటే ఒకటేమో ఉప ఎన్నికలు రావు అనడం, ఇంకొకటేమో ఎస్ పార్టీలు మారిర్రు, ఎమ్మెల్యేలు తీసుకున్నాం, మా దాంట్లోకి వచ్చిర్రు, కానీ మీ లెక్క మేము మా దాంట్లోకి వెళ్ళి మీ దాంట్లోకి ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు మీరు మంత్రి పదవులు ఇచ్చిర్రు, కానీ మీ దాంట్లోకి వెళ్ళి మా దాంట్లోకి వచ్చినప్పుడు మేము మంత్రి పదవులు ఇవ్వలేదు, మరి ఇయ్యాలన్నా చెప్పుర్రి అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి మాట. ఇవన్నీ ఒక క్లారిటీ అయితే వచ్చింది కదా మనకు, ఆల్మోస్ట్ ఒక క్లారిటీ అయితే మనకు వచ్చింది. సో ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి వ్యవహారం. అంటే ఈ విషయంలో మనకు అర్థమైపోయింది, ఆల్మోస్ట్ ఎమ్మెల్యేలు పార్టీలు మారిర్రు, మారిర్రు కానీ ఉప ఎన్నికలు రావంటున్నాడు. మరి కోర్టు ఎట్లా డిసిషన్ తీసుకుంటుంది ఏందనేది చూడాలి. కానీ పాపం ఎమ్మెల్యేలు కూడా పరిశానలో ఉన్నారు. రేవంత్ రెడ్డి కూడా అర్థమైపోయింది, ఇక ఈ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల ప్రెజరే అనుకుంటా నాకు తెలిసి. ఎస్ పార్టీలు మారిరు ఏందనేది ఎమ్మెల్యేలు చెప్పారు, లేకపోతే రేవంత్ రెడ్డి ప్రెజర్ ఎక్కువైపోయి ప్రెజర్ ఎక్కువైపోయి ఏం మాట్లాడాలో అర్థం కాక అట్లా చెప్పిండో కానీ మొత్తానికైతే ఓపెన్ గా చెప్పేసిండు, పార్టీలు మారిరు మా దాంట్లోకి వచ్చిర్రు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రధానమైనటువంటి మాట. ఇదైతే విన్నారు కదా క్లారిటీ. ఇక మరి ఎమ్మెల్యేలు ఉంటారా లేకపోతే ఊడిపోతారా, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయా, కోర్టు ఎట్లా డిసిషన్ తీసుకుపోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. చూద్దాం.